ప్రతి యువతి, ప్రతి యువకుడు తనలోని అంతర్గత శక్తిని గుర్తించేలా ప్రోత్సహిస్తూ, కెరియర్ పరంగా, క్యారెక్టర్ పరంగా వారి అభివృద్ధికి సహకరిస్తూ, తమ కుటుంబం పట్ల, దేశం పట్ల తమ బాధ్యత నిర్వర్తించేలా దిశానిర్దేశం చేస్తూ యువత సమగ్ర వికాసానికి కృషి చేస్తున్న వందే మాతరం యూత్ ఫ్రంట్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
వందే మాతరం. యువమిత్రులందరికీ నమస్కారం. అసలు అలవాట్లు ఏ విధంగా పనిచేస్తాయి, వాటి వెనుక ఉన్న సైన్స్ ఏంటి, మనకి James Clear ఈ విధంగా వివరిస్తున్నాడు. ఒక అలవాటు యొక్క నిర్మాణాన్ని మనం నాలుగు భాగాలుగా విభజించవచ్చు. మొదటిది క్యూ, అంటే ట్రిగర్. అంటే ఫలానాది చూడగానే లేదా వినగానే మనకి ఒక రకమైన ప్రవర్తనకి ప్రేరేపణ కలుగుతుంది, దాన్ని క్యూ అంటారు. ఆ తర్వాత క్రేవింగ్, అంటే ఏదైనా ఒక రకమైన ప్రవర్తన చేయాలని ఒక బలమైన ఆశ, ఒక తహతహ కలగడం. ఆ తర్వాత రెస్పాన్స్, అంటే మన స్పందన, మనం తీసుకునే చర్య లేదా యాక్షన్. చివరగా రివార్డ్, అంటే ఫలితం. ఈ నాలుగు అంచెల ప్యాటర్న్ అనేది అలవాటుకి ఒక వెన్నెముక లాంటిది. ప్రతిసారి మన మెదడు ఇదే సైకిల్ ప్రకారం ముందుకు వెళ్తుంది. James Clear మరికొంత వివరిస్తారు. ముందుగా క్యూ, అది మనల్ని ఒక విధంగా ప్రవర్తించడానికి ప్రేరేపిస్తుంది. అది ఫలితాన్ని ముందుగానే ఊహిస్తుంది. క్రేవింగ్ అనేది రెండవ అడుగు. ప్రతి అలవాటు వెనుక ఉండే ప్రోత్సాహకర శక్తి ఇదే. మనం ఆశపడేది హ్యాబిట్ గురించి కాదు, దానివల్ల వచ్చే ఫలితం గురించి. ఆశపడేది సిగరెట్ గురించి కాదు, దానివల్ల వచ్చే ఫీలింగ్ గురించి. ఆశపడేది బ్రష్ చేసుకోవడం కోసం కాదు, దానివల్ల వచ్చే శుభ్రత వలన కలిగే ఫీలింగ్ గురించి. ఆశ టీవీ ఆన్ చేయడం కోసం కాదు, వినోదం గురించి. ఇది క్రేవింగ్ అంటే. ఇక మూడవ అడుగు స్పందన, అంటే ఇది మనం నిజంగా ఆచరించే ప్రక్రియ. అది ఒక ఆలోచన కావచ్చు లేదా ఒక క్రియ కావచ్చు. ఆ స్పందన అనేది మనకి కావాల్సిన ఫలితాన్ని అందిస్తుంది. ప్రతి అలవాటుకి అంతిమ లక్ష్యం ఫలితమే. ఇక్కడ గమనించవలసిన ముఖ్యమైన విషయం ఏంటంటే క్యూ అనేది ఫలితంతో అసోసియేట్ అవుతుంది. కాబట్టి మనకి క్యూ చూడగానే మనకి ఫలితం గుర్తు వస్తుంది, దాని వలన ఆశ కలుగుతుంది. మనం ఆ ఫలితాల కోసం ప్రయత్నించేది రెండు కారణాల వల్ల. ఒకటి, అవి మనల్ని తృప్తిపరుస్తాయి. రెండు, అవి మనకి కొన్ని ముఖ్యమైనవి నేర్పిస్తాయి. ఇంతకుముందు చెప్పిన నాలుగు అడుగులు కలిపి ఒక న్యూరలాజికల్ ఫీడ్బ్యాక్ లూప్ అవుతుంది. క్యూ, క్రేవింగ్, రెస్పాన్స్, రివార్డ్ ఈ లూప్ ద్వారానే మనకి అలవాట్ల నిర్మాణం జరుగుతుంది. ఈ లూప్ పేరు హ్యాబిట్ లూప్. ఈ నాలుగు అడుగుల ప్రక్రియ అనేది ఎప్పుడో ఒకసారి జరిగేది కాదు, అదొక ముగింపు లేని నిరంతరం కొనసాగే ఫీడ్బ్యాక్ లూప్ లాంటిది. మనం ఎప్పటిదాకా జీవించి ఉంటామో, మన మెదడు ఎప్పటిదాకా యాక్టివ్గా ఉంటుందో అప్పటిదాకా ఇది జరుగుతూనే ఉంటుంది. మన మెదడు నిరంతరం మన చుట్టూ ఉన్న వాతావరణాన్ని నిరంతరం స్కాన్ చేస్తూనే ఉంటుంది. ఆ ఫీడ్బ్యాక్ లూప్ జరుగుతూనే ఉంటుంది. నచ్చినవి స్వీకరించడం, నచ్చనివి వదిలేయడం జరుగుతూనే ఉంటుంది. అయితే ఇదంతా శరవేగంగా క్షణాల్లో జరిగిపోతూ ఉండడంతో మనం గుర్తించలేకపోవచ్చు. ఈ నాలుగు అడుగుల ప్రక్రియని James Clear మరో విధంగా కూడా వివరిస్తున్నాడు. మొదటి రెండు అడుగులైన క్యూ ఇంకా క్రేవింగ్ని ప్రాబ్లం ఫేజ్గాను, మూడు నాలుగు అడుగులైన రెస్పాన్స్ రివార్డ్ని సొల్యూషన్ ఫేజ్గాను విభజించి వివరిస్తున్నాడు. ఒక విధంగా చెప్పాలంటే మన ప్రవర్తన అంతా ఒక సమస్యను పరిష్కరించడం కోసమే అని అంటాడు ఆయన. ఒక రకమైన ప్రవర్తన చేసినప్పుడు ఒక మంచి ఫలితం వచ్చిందనుకోండి, అది మరోసారి చేయాలనుకుంటాం. మరో విధమైన ప్రవర్తనకు ఒక బాధాకరమైన ఫలితం రావచ్చు, ఆ ప్రవర్తన వదిలేయాలి అని అనుకుంటాం. కాబట్టి ఏ విధంగా చూసినా అలవాటు యొక్క ఉద్దేశం ఏమిటంటే మన ఏదైనా ఒక సమస్యను పరిష్కరించడమే. ఈ టేబుల్ని కనుక మనం చూస్తే మనకి విషయం మరింత స్పష్టంగా అర్థమవుతుంది. ప్రాబ్లం ఫేజ్, మీరు ఈమెయిల్స్కి సమాధానం ఇస్తున్నారు. క్రేవింగ్, పని ఒత్తిడి వలన మీరు కొంత రిలీఫ్ కోరుకుంటారు. సొల్యూషన్ ఫేజ్, ఉదాహరణకి మీరు మీ గోర్లు కొరుక్కుంటారు, దానికి రివార్డ్ ఏమిటి? ఆ విధంగా మీరు మీ మీద ఒత్తిడి తగ్గించుకున్నారు. కానీ గోర్లు కొరుక్కోవడం మెయిల్స్కి సమాధానం ఇవ్వడంతో అసోసియేట్ అవుతుంది. అలా అధికంగా మెయిల్స్ చూడగానే గోర్లు కొరుకునే అలవాటు ప్రారంభం అవుతుంది. మరో ఉదాహరణ చూద్దాం. ప్రాబ్లం ఫేజ్, క్యూ ఏమిటంటే వేకప్, మీరు ఉదయమే నిద్ర లేచారు. క్రేవింగ్, క్రేవింగ్ ఏంటంటే మీకు అలర్ట్ కావాలనిపిస్తుంది. ఇక సొల్యూషన్ ఫేజ్, రెస్పాన్స్ అంటే స్పందన, మీరు ఒక కప్పు కాఫీ తాగుతారు. రివార్డ్ ఏమిటి? మీకు అలర్ట్నెస్ వస్తుంది. ఈ విధంగా కాఫీ తాగడం అనేది ఉదయమే నిద్రలేవడంతో అసోసియేట్ అయిపోతుంది.
అసలు మనకు తెలియకుండా ఎన్ని అలవాట్లు మన జీవితాన్ని నడిపిస్తున్నాయో తెలుసుకుంటే మనం ఆశ్చర్యపోతాం. మనం బైక్ నడిపే పద్ధతి, మనం బూట్లు వేసుకునే పద్ధతి, లేదా మనం భోజనం చేసే పద్ధతి, ఇలా లెక్కలేని అలవాట్లు మనకు తెలియకుండానే మన జీవితాన్ని నడిపిస్తూ ఉంటాయి. వాటి గురించి మనం అంతగా ఆలోచించం. కానీ మనం ఎప్పుడైతే అలవాట్ల వెనుక ఉన్న సైన్స్ని అర్థం చేసుకుంటామో దాని ఆధారంగా మనం మన జీవితానికి అనుకూలమైన ఎన్నో శక్తివంతమైన అలవాట్లు నిర్మించుకునే అవకాశం ఉంటుంది. వందే మాతరం.
మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల ద్వారా మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.